Welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ జాబ్ క్యాలెండర్ గురించి, అదేవిధంగా ఏపీపీఎస్సీ సభ్యుల నియామకాలకు సంబంధించి, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేటువంటి ఉద్యోగాలకు సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. మరి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అదేవిధంగా మన Aarush Eduzone integrated mentorship program తీసుకొచ్చింది. రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో అన్ని ఉద్యోగాలకు సూపర్ సూట్ అయ్యే విధంగా, అంటే group one, group two, group four, endowment officer ఈ ఉద్యోగాలు సెట్ అయ్యే విధంగా మనం ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. టూ ఇయర్స్ వ్యాలిడిటీలో క్లాసెస్ కానీ, మెటీరియల్స్, షెడ్యూల్, డైలీ టెస్ట్లు ఏ టు జెడ్ మేమే అందిస్తాం. టూ థౌజండ్ మాత్రమే ఫీజు ఉంటుంది. టూ ఇయర్స్లో గ్యారంటీగా గవర్నమెంట్ జాబ్ వచ్చే విధంగా మిమ్మల్ని ట్రైన్ చేస్తాం. ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వడానికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మనకి గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ కానీ, group two current economy, current polity classes కానీ కేవలం నైంటీ నైన్కి ఆగస్ట్ ఫిఫ్టీన్ సందర్భంగా అందిస్తున్నాం. కాబట్టి మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు చాలా చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరి ఇంత ఇక మీదట మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగాల భర్తీని జాబ్ క్యాలెండర్ ద్వారానే నియామకాలు చేపట్టాలని ఒక కమిటీ ఏదైతే ఇంతకు ముందు వేశారో ఆ కమిటీ అయితే ప్రతిపాదించడం జరిగింది. ప్రభుత్వం ప్రభుత్వానికి సిఫార్సు చేయబోతున్నారు. ప్రభుత్వం అధికారికంగా ఆమోదించిన పోస్టులకు ఇప్పటి వరకు ఆర్థిక శాఖ అనుమతి అనేటువంటిది కంపల్సరీ. ఇక మీదట ఆర్థిక శాఖ అనుమతి అనేటువంటిది అవసరం లేదని, వివిధ శాఖల్లో ఖాళీల వివరాలు ఎప్పటికప్పుడు అందేలాగా ఆర్థిక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించడం జరుగుతుంది. యూపీఎస్సీ తరహాలో కమిటీ సభ్యుల నియామకానికి ఖచ్చితమైనటువంటి అర్హతలు ఇప్పటి వరకు కూడా కమిటీలకి మనకి సభ్యులకి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సరిగా ఏపీపీఎస్సీ సభ్యులకి అర్హతలకు సంబంధించినటువంటి ఏదీ లేదు. కాబట్టి ఎవరు పడితే వాళ్ళని అపాయింట్ చేశారు. ఇక మీదట అలా కాకుండా ఖచ్చితమైన అర్హతలు ఉండే విధంగా వాళ్ళని సెలెక్ట్ చేస్తారని చెప్పేసి, అదేవిధంగా జూలై పదకొండులో గత ఏడాది ఈ యొక్క కమిటీ అపాయింట్ చేశారు. ఇప్పుడు ఫైనల్గా ఈ కమిటీ అనేటువంటిది నివేదిక అయితే ఇవ్వబోతుంది. వీళ్ళు రాజస్థాన్, కేరళ మోడల్స్ అన్నింటిని అబ్లో అబ్జర్వ్ చేసి వచ్చి ఫైనల్గా మనకి ప్రతిపాదనలు అయితే ప్రభుత్వానికి పంపబోతున్నారు. ఈ ప్రతిపాదనల ప్రకారం చూసుకున్నట్లయితే మనకి ప్రభుత్వ ఉద్యోగాలను ఐదు కేటగిరీస్గా డివైడ్ చేస్తున్నారు. పబ్లిక్ సర్వీసెస్ కమిషన్ ద్వారా అపాయింట్ చేయబడేటువంటి ఉద్యోగాలు అనమాట. వీటిని ఏమని పిలుస్తారంటే ఇక మీదట సివిల్ రాష్ట్ర సివిల్ సర్వీస్ ఏ, రాష్ట్ర సివిల్ సర్వీస్ బి, అంటే group one, group two categories. తర్వాత state medical services, state engineering services, state teaching services, state general services, ఈ విధంగా ఉద్యోగాలను కేటగిరైజ్ చేయబోతున్నారు. అదేవిధంగా మనకి ఆర్థిక శాఖ అనుమతి అనేటువంటిది ఉద్యోగాల భర్తీకి ఇక మీదట అవసరం లేకుండా చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే ఆర్థిక శాఖ అనుమతి కూడా మనకు ఉద్యోగాల భర్తీలో జాప్యం అనేటువంటిది ఏర్పడేయడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణంగా ఉంది. కాబట్టి ఇది ఒక మంచి అప్డేట్ అనమాట. ఇక దీంతో పాటుగా చూసుకుంటే ఉద్యోగాల భర్తీ అనేటువంటిది ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకారమే చేయాలి అని కూడా ఇక్కడ మనకి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. అదేవిధంగా ఎప్పటికప్పుడు అంటే క్యాలెండర్ విధానం అమల్లోకి అనేటువంటిది అమలు చేయాలన్న విషయంపై మనకు వీళ్ళు స ఏదైతే సజెషన్ అయితే ఇవ్వబోతున్నారో, ప్రతి మార్చి నెల ఒకటి కల్లా ఒకటి నుంచి ముప్పై లోపు, మార్చి నుంచి ముప్పై ఒకటి ఒకటి అదే మార్చి ముప్పై నుంచి మార్చి నుంచి సారీ మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ ముప్పై లోపు రెండు రెండు నెలల సమయం అనమాట. ఈ రెండు నెలల సమయంలో ప్రతి డిపార్ట్మెంటు సంబంధిత కార్యదర్శులు ఖచ్చితంగా ఏపీపీఎస్సికి ఏవైతే వేకెన్సీస్ ఏర్పడతాయో వాటి వివరాలను ఖచ్చితంగా సమర్పించాలి. ఇంతకుముందు రాజు వరం ఇచ్చినా సరే బంట్లు ఇవ్వలేనట్టుగా రాజు భర్తీ చేస్తానని ముఖ్యమంత్రి చెప్పినప్పటికీ కూడా లేజినెస్ వల్ల సమ్ what ever maybe ఏ కారణాల వల్ల ఈ కార్యదర్శులు మనకి వేకెన్సీస్ ఇచ్చేవారు కాదు. అందుకని ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ గత ప్రభుత్వంలో రావాలి, రాలేదు. సో ఇప్పుడు అలా కాకుండా ఈ ఫిక్స్డ్ టైం కల్లా ఈ వేకెన్సీస్ అనేటువంటివి ఖచ్చితంగా ఇవ్వాలని, అవి ఆన్లైన్లో తెలపాలని చెప్పేసి దీనికి ప్రభుత్వం అనుమతి ఇచ్చేసి సెప్టెంబర్ ఒకటి అక్టోబర్ పదిహేను కల్లా ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ అనేటువంటిది విడుదల చేయాలని చెప్పేసి వీళ్ళ సజెషన్ అయితే ఇవ్వబోతున్నారనమాట. సో ప్రతి సంవత్సరం కూడా ఆర్థిక శాఖ అనుమతి అవసరం లేదు. మార్చి ముప్పై ఒకటి కల్లా అన్ని శాఖల యొక్క అధిపతులు వేకెన్సీస్ లిస్టు పంపేయాలి. సెప్టెంబర్లో కల్లా జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా ఇవ్వాలి అనేటువంటి అంశాలు ఇక్కడ క్లియర్గా వీళ్ళు మెన్షన్ చేస్తూ ఉన్నారు. మిగిలిన సభ్యులు మిగిలిన పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఎక్కడైతే కేరళ, రాజస్థాన్లో ఫాలో అవుతున్నారో ఆ మోడల్ కొంతవరకు ఉందన్నమాట. యూపీఎస్సీలో మాదిరిగా కమిషన్లో నియమించే సభ్యులకు ఉత్తమ విద్యార్హతలు ఉండాలి. చైర్మన్ సభ్యులు వివిధ రంగాల్లో నిష్ణాతులై ఉండాలి ఫలిత అని కూడా వీళ్ళు సజెషన్ చేయబోతున్నారు. ఎందుకనంటే గతంలో మనకి ఏంటది ఏమంటారు ఉద్యోగ పౌర అంటే మనకి ఎవరైతే స్టూడెంట్ నాయకులు ఉన్నారో, స్టూడెంట్ నాయకులు ఒక పార్టీ తరఫున స్టూడెంట్ నాయకులు ఉన్న వాళ్ళని ఏపీపీఎస్సీ సభ్యులు, మెడికల్ షాప్ వాళ్ళని ఏపీపీఎస్సీ సభ్యులు ఇట్లా చేసేసారనమాట. అదేవిధంగా ఎవరో ముఖ్యమంత్రి గారు తాతగారి మా తాతగారు మనవడికే ఎవరికో ఏపీపీఎస్సీ సభ్యుడిని ఇట్లా మనకి చంద్రబాబు గారు ఎక్స్ప్లెయిన్ చేశారు వీళ్ళందరూ ఎవరనేది. ఇప్పుడున్న వాళ్ళు కూడా అదే పరిస్థితి. అలా కాకుండా సరైనటువంటి మెంబర్స్నే ఎలక్ట్ చేస్తారని, వాళ్ళకి అర్హతలు ఉన్నటువంటి వాళ్ళని ఎలక్ట్ చేయాలని చెప్పేసి కూడా ఈ కమిషన్ అనేది మనకు ప్రభుత్వానికి సలహా అయితే వస్తుంది. ఆ వ్యాసరూప ప్రశ్నలు ఒక్కో నిపుణుడి నుంచి ఒక్కోటి లేదా రెండు మాత్రమే తయారు చేయించాలని. అంటే వ్యాసరూప పరీక్షలు ఏవైతే ఉంటాయో మనకి డిస్క్రిప్టివ్ ఆన్సర్స్ అనేవి ఒక ప్రొఫెసర్ ఒకే ఒకే క్వశ్చన్ తయారు చేయాలి. అంటే అందరినీ ఒకటే తయారు చేస్తే ఒకటే తయారు చేస్తే లీక్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక ప్రశ్న ఒకటే తయారు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏపీపీఎస్సీ పరిధి నుంచి ఉద్యోగుల క్రమశిక్షణ కేసులు పర్యవేక్షణ బాధ్యతను తప్పించాలని చెప్పేసి, ఉద్యోగులకి క్రమశిక్షణ అంటే అందులో పనిచేసే వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు ఇవన్నీ కూడా ఏపీపీఎస్సీ పరిధి నుంచి తప్పించి అది ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి ఇట్లా అనేక మంచి సంస్కరణలు అయితే మనకి ఏపీపీఎస్సీ ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కి అయితే వస్తున్నాయి. ముఖ్యంగా మనకి జాబ్ క్యాలెండర్ వస్తుంది, ఆర్థిక శాఖ అనుమతి అవసరం లేదు. ఎప్పుడు మార్చి ఏప్రిల్ థర్టీ కల్లా అన్ని శాఖలు ఖచ్చితంగా ప్రభుత్వానికి పంపాలి. స్టేట్ ఉద్యోగాలను ఆరు సర్వీసెస్గా సివిల్ సర్వీస్ ఏ, బి అని ఆరు ఉద్యోగాలుగా డివైడ్ చేస్తారు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అయితే వస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ఏపీపీఎస్సీ సభ్యులు ఉంటారో అనర్హులు కాకుండా అర్హులు మాత్రమే అపాయింట్ చేయాలి అని చెప్పేసి ఫైనల్గా ఈ రిపోర్ట్ అవన్నీ కూడా మనకి నివేదిక అయితే మనకి ప్రభుత్వానికి అందజేయబోతున్నారు. కాబట్టి ఇది మంచి అవకాశం, మంచి శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు ఏపీపీఎస్సీ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి యాస్పిరెంట్స్ అందరికీ కూడా. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అదేవిధంగా మన మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉంది, జాయిన్ అవ్వండి. రెండేళ్ల పాటు మిమ్మల్ని తర్ఫీదిచ్చి మేమే మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మేము మారుస్తాం గ్యారంటీగా. అదేవిధంగా టెస్ట్ సిరీస్లు కానీ, కరెంట్ ఎకానమీ, కరెంట్ పాలిటీ course కానీ కేవలం నైంటీ నైన్కే ఈ యొక్క ఆగస్ట్ ఫిఫ్టీన్ సందర్భంగా.